ముఖ్యమంత్రి chandrababu naidu సారథ్యంలోని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టిన తొలి కార్యక్రమం, అమలు చేసిన తొలి హామీ పింఛన్ల పంపిణీ. ఈ నెల 1వ తేదీన అంటే జూలై 1వ తేదీన రాజధాని అమరావతి పరిధిలోని పెనుమాకలో పండగ వాతావరణంలో కార్యక్రమం ఆరంభమైంది. ఇప్పుడు మరోసారి పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు చంద్రబాబు. ఈసారి ఆయన శ్రీ సత్యసాయి జిల్లాలో పర్యటించనున్నారు. జిల్లాలోని మడకశిరలో పెన్షన్ల పంపిణీ చేయనున్నారు. స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి 4,000 రూపాయల పెన్షన్ మొత్తాన్ని అందజేయబోతున్నారు. మడకశిర మండలంలో గుండుమల్లి ఎస్సీ కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. జూలై నెలకు సంబంధించి సామాజిక పెన్షన్ల మొత్తాన్ని పంపిణీ చేస్తారు. ఆ తర్వాత అక్కడే రచ్చబండ నిర్వహించనున్నారు. పెన్షన్ లబ్ధిదారులతో ముఖాముఖి ఆయన చర్చిస్తారు. దీనికి అవసరమైన ఏర్పాట్లన్నీ జిల్లా అధికార పోలీస్ యంత్రాంగం చకచకా పూర్తి చేస్తుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాకు చెందిన మంత్రులు పయ్యావుల కేశవు, ఎస్ సునీత, why Satyakumar ఇందులో పాల్గొనబోతున్నారు. తెలుగుదేశం పార్టీకి చెందిన హిందూపురం లోక్సభ సభ్యుడు బీకే పార్థసారథి సహా జనసేన, బీజేపీకి చెందిన పార్టీ నాయకులు దీనికి హాజరు కానున్నారు. పెన్షన్ పంపిణీ మీద గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ మార్గదర్శకాన్ని విడుదల చేసింది. 1వ తేదీన తెల్లవారుజామున 6 గంటలకే పెన్షన్ మొత్తాన్ని పంపిణీ చేయాల్సి ఉంటుందని సిబ్బంది ఆదేశించింది. మొదటి రోజే 99% పంపిణీ పూర్తి చేయాల్సి ఉంటుంది. సాంకేతిక సమస్యలు తలెత్తితే మరో రెండో రోజు మొత్తం లబ్ధిదారులకి ఈ యొక్క పెన్షన్ని అందజేయాల్సి ఉంటుంది. పెన్షన్ పంపిణీ సమయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పొడిగించరు. మొదటి రోజు పెన్షన్ల పంపిణీ మీద విస్తృతంగా ప్రచారం చేయాలి. సోషల్ మీడియా, బహిరంగ ప్రదేశాల్లో ఆడియో రికార్డింగ్ ప్లే చేయడం, వాట్సాప్, డప్పు కొట్టడం ద్వారా ప్రచార కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంటుందని స్థానిక అధికారులకు ఆదేశాలు అందాయి. సచివాలయాల వారీగా పెన్షన్ల మొత్తాన్ని ఇప్పటికే ఎంపీడీఓలు, కమిషన్లకు పంపించారు. ఈ నెల 37వ తేదీన సచివాలయ బ్యాంక్ ఖాతాలో ఈ మొత్తం జమ అవుతుంది. అదే రోజు ఈ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. 1, 2 తేదీల్లో పెన్షన్ పంపిణీ మొత్తాన్ని ఎట్టి పరిస్థితులను పూర్తి చేయాల్సి ఉంటుంది. సాంకేతిక సమస్యలు తలెత్తితే మాత్రమే రెండో రోజు ఆ మొత్తాన్ని లబ్ధిదారులకు అందజేయాలి. లబ్ధిదారులకు అందజేయకుండా మిగిలిపోయిన పెన్షన్ల మొత్తాన్ని రెండో తేదీ తర్వాత మళ్ళీ నేరుగా సెర్చ్కి పంపించాల్సి ఉంటుంది. ఈ మొత్తాన్ని ఎందుకు పంపిణీ కాలేదు, ఎందుకు మిగిలిపోయింది అనే విషయాలు, దీనికి గల కారణాలు 5వ తేదీ నాటికల్లా అంతకు ముందే ఆన్లైన్లో పొందుపరచాలి. దీన్ని ఆధారంగా సదరు లబ్ధిదారులకు ఆ తర్వాత నెలలో పెన్షన్లు అందజేయాలా వద్దా అనేది ప్రభుత్వం నిర్ధారిస్తుంది.